నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ఎన్నికల ఫలితాలపైన ఇప్పటికే ఎన్నో సర్వే సంస్థలు అంచనాలు విడుదలయ్యాయి. ఈ ఎన్నికల్లో ప్రభుత్వం మార్పు ఖాయమనే అభిప్రాయానికి అన్ని రాజకీయ పార్టీలు వచ్చేశాయి. రాష్ట్రంలో సైకిల్ పార్టీ జోరుకి ఫ్యాన్ పార్టీ బేజారెత్తడం ఖాయం అంటున్నారు. తుది ఫలితాలు అధికార పార్టీకి మైండ్ బ్లాక్ చేసేలా ఉన్నాయని చెప్తున్నారు. నెల్లూరు జిల్లాకు జమీన్ రైతు పత్రిక EXACT Poll అంటూ ఏపీ ఎన్నికల ఫలితాల అంచనాలను విడుదల చేసింది. 175 అసెంబ్లీ స్థానాలున్న ఏపీ అసెంబ్లీలో కొత్త రికార్డులు నమోదవుతాయని జమీన్ రైతు సర్వే వెల్లడించింది. 153 నుంచి 158 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించనుంది. కేవలం 17 నుంచి 22 స్థానాలకు అధికార వైసీపీ పరిమితం అవుతుందని జమీన్ రైతు ఎగ్జాక్ట్ పోల్లో కొండబద్దలు కొట్టింది. ఇక పార్లమెంటు స్థానాల విషయానికి వస్తే వైసీపీకి షాక్ ఇవ్వనున్నాయి. 22 నుంచి 23 లోక్సభ స్థానాల్లో TDP కూటమి విజయం సాధించనుంది. అధికార వైసీపీకి 1 లేదా 2 సీట్లు దక్కనున్నాయని స్పష్టం చేసింది. Congress కి ఒక లోక్సభ సీటు దక్కనుందని తెలిపింది. నంద్యాల, అరకు లోక్సభ సీట్లలో మాత్రమే వైసీపీకి గెలుపు అవకాశాలున్నాయని చెప్తున్నారు. ఎన్నికల పోలింగ్ నుంచి ఎగ్జిట్ పోల్ వరకు ఎక్కువ సమయం దొరకడంతో తమ టీం అన్ని విషయాలను కూలంకషంగా పరిశీలించి లోతుగా అధ్యయనం చేసి తాము ఎగ్జిట్ పోల్స్ కాదు EXACT Poll ఫలితాలు వెల్లడించామని జమీన్ రైతు పత్రిక తెలిపింది. ఏపీలో ఈసారి Congress పార్టీ ఖాతా తెరవనుందని, చీరాల, మడకశిర, సింగనమల శాసనసభ స్థానాల్లో Congress పరిస్థితి మెరుగ్గా ఉందని పేర్కొంది. చాలా జిల్లాల్లో వైసీపీకి 1కి 2 మించి ఎమ్మెల్యే స్థానాలు దక్కే అవకాశం లేదని, చాలా జిల్లాల్లో వైసీపీకి 1, 2కు మించి ఎమ్మెల్యే స్థానాలు దక్కే అవకాశం లేదని తెలుస్తుంది. వైసీపీ విముక్త జిల్లాల విషయానికి వస్తే శ్రీకాకుళం, విశాఖపట్నం, ఉభయ గోదావరి, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో వైసీపీ ఉనికి ప్రశ్నార్థకం కానుంది. కడప లోక్సభ పరిధిలోని పులివెందుల, బద్వేల్ స్థానాల్లో మాత్రమే వైసీపీకి విజయ అవకాశాలు ఉన్నాయి. జమ్మలమడుగు, కమలాపురంలో నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఉంది. మైదుకూరు, ప్రొద్దుటూరు, కడప సిటీలలో TDP గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయని jameen rythu exact poll తెలిపింది. ఈసారి వైసీపీ భారీ పరాజయానికి జగన్ పాలనే కారణం అంటున్నారు. జనంలో జగన్ పట్ల విముఖత రావడానికి అనేక కారణాలున్నాయి. పరిశ్రమలు లేక ఉద్యోగాలు రావనే భయంతో యువ ఓటర్లు జగన్కి వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. తమను రాచిరంపాన పెట్టారన్న కక్షతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ వర్కర్లు ఓటేయలేదు. వైసీపీ అరాచక పోకళ్లతో చిరు వ్యాపారులకు చికాకు చెందారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల తమ భూములకు ఎసరపడుతుందనే భయం రైతుల్లో కనిపించింది. మట్టి, ఇసుక, గ్రావెల్, తెల్లరాయి భూముల్లో దోపిడీతో అరాచకత్వం ఎక్కువైందన్న ఆవేదనలో గ్రామీణులు కూటమికి ఓటేశారు. ఎమ్మెల్యే తాను తినడం తప్ప తమకు ఇవ్వలేదనే అక్కసుతో వైసీపీ నేతలే సరిగా పనిచేయలేదు. చంద్రబాబు సూపర్ 6 హామీలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నెలకు 1500 రూపాయల వేతనం, 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు హామీ మహిళలను బాగా ఆకర్షించింది. బటన్లు నొక్కడం తప్ప ప్రభుత్వం చేసింది ఏమీ లేదని మధ్యతరగతి కుటుంబాలు జగన్కి ఓటేయలేదు. కరెంటు బిల్లు, చెత్త పన్ను, మద్యం ధరలు, నిత్యావసర ధరలు జగన్ పైన ప్రతికూల ప్రభావం చూపాయని చెప్పాలి. చెల్లెలు వైఎస్ షర్మిల తిరుగుబాటు, వైఎస్ వివేక హత్య కేసు, అవినాష్ రెడ్డి అరెస్టు కాకుండా కాపాడటం, వైఎస్ వివేక కూతురు సునీతారెడ్డి పోరాటం జగన్కి ప్రతికూలంగా మారాయి. సామాజిక వర్గాల పరంగా వైశ్యులు, మాదిగులు, కాపులు, క్షత్రియులు సగం మందికి పైగా మహిళలు వైసీపీకి ఓటు వేయలేదు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ ఇన్ని వర్గాలను దూరం చేసుకున్నారు. అయినా తానే గెలుస్తానని విశ్వాసం చూపుతున్న జగన్ పట్ల జాలిపట్టం తప్ప ఏం చేయలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. డబ్బిస్తే ఓటేస్తారు, చచ్చినట్లు నాకే ఓటు వేసి తీరాలి అని జగన్ భావిస్తున్నది పక్కా ఫ్యూడలిస్టిక్ భావజాలం. డబ్బులు తీసుకున్న వారు ఓటు వేయకపోవడం అంటే కృతజ్ఞత లేని వారిని భావించడం ఫ్యూడలిస్టిక్ విధానం. డబ్బులు ఇవ్వమని జనం అడగలేదు, డబ్బులు ఇచ్చారు కాబట్టి ఓటు వేయాలనే ఒప్పందం లేదు. సంక్షేమ పథకాలు జగన్ ఒక్కరే అమలు చేయలేదు. గత ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేశాయి. జనం ఉచిత పథకాలు కాదు, జీవన ప్రమాణాలు, డెవలప్మెంట్ కోరుకున్నారు. జగన్ పాలన నచ్చలేదు. ప్రభుత్వాన్ని మార్చుకునే హక్కు వారికి ఉంది. ప్రభుత్వం పైన వ్యతిరేకతకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉంది. ఏది ఏమైనా ఈసారి ఏపీ జనం ఇస్తున్న తీర్పు ఒక చారిత్రాత్మకం కానుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోపైని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.